నమస్తే, welcome to mega box office. Nandamuri Balakrishna వరుస హిట్లతో ఫుల్ జోష్ మీద ఉన్నారు. తన లక్కీ డైరెక్టర్ BoyapatiSreenu దర్శకత్వంలో వస్తున్న Akhanda2 సినిమాతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నారు బాలయ్య. 2021లో రిలీజ్ అయిన అఖండ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం అందరూ ఎంతో ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నారు. అఖండ సినిమాతో బాలయ్య మాస్ ఇమేజ్కు కొత్త డైమెన్షన్ను ఇచ్చిన బోయపాటి అఖండ 2ను మరింత ఆధ్యాత్మిక యాక్షన్ ఫ్రేమ్లో తెరకెక్కిస్తున్నారు. ఈ నేపథ్యంలో Akhanda2 గురించి ఇప్పటికే చాలా విషయాలు బయటకొచ్చి అవన్నీ ఫ్యాన్స్ను, సదరు movie లవర్స్ను ఎంతగానో ఎగ్జైట్ చేస్తుండగా ఈ సినిమా గురించి ఇప్పుడు మరో వార్త సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అఖండతో పోలిస్తే అఖండ 2లో బోయపాటి యాక్షన్ సీక్వెన్స్ను మరింత భారీగా ప్లాన్ చేశారని మొదటి నుంచి చెప్తూనే వస్తున్నారు. అందులో భాగంగానే అఖండ 2లో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ను 25 నిమిషాలకు పైగా ఉంటుందని తెలుస్తోంది. అయితే అఖండ 2లోని ఆ యాక్షన్ సీక్వెన్స్ను చూసిన తర్వాత ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఆ యాక్షన్ ఎపిసోడ్ను 20 నిమిషాల్లోపు ఉండేలా తగ్గించమని రిక్వెస్ట్ చేశారని సమాచారం. ఈ వార్తల్లో నిజమెంత అన్నది పక్కన పెడితే ఒకవేళ నిజమైతే మాత్రం బాలయ్య ఫ్యాన్స్కు పూనకాలు రావడం ఖాయమని చెప్పాలి. మామూలుగానే బాలయ్య బోయపాటి సినిమాల్లో ఎక్కువగా యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు అఖండ 2లో బోయపాటి కావాలని నార్త్ ఆడియన్స్ కోసం ఆ యాక్షన్ సీక్వెన్స్ను మరింత పెంచినట్టు చెప్తున్నారు. కాబట్టి ఇక ఇది ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవడం కూడా కష్టమే. అఖండ 2లో Balayya action performance next level ఉండడం ఖాయమని అర్థమవుతోంది. ప్రగ్యా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా నటిస్తుండగా 14 రీల్స్ ప్లస్ బ్యానర్లో రామ్ ఆచంట, గోపి ఆచంట అఖండ 2ను భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. డిసెంబర్ 5న Akhanda2 ప్రేక్షకుల ముందుకు రానుండగా ఈసారి మేకర్స్ నార్త్ మార్కెట్పై ఎక్కువ దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది.